Sleep, నిద్ర ప్రతి ఆర్గానిజంకి చాలా ఇంపార్టెంట్ అండి. యానిమల్స్ కావచ్చు, హ్యూమన్స్ కావచ్చు, అన్నింటికి స్లీప్ చాలా important. Adults minimum eight hours per night పడుకోవాలి. కిడ్స్కి అయితే anywhere from nine to ten hours ఉండాలన్నమాట. చాలామంది నేను వింటుంది ఏంటంటే నిద్ర పట్టట్లేదు, ఎంత కష్టపడినా కూడా మార్నింగ్ లేచిపోతున్నాను త్రీ ఓ క్లాక్కి, లేదంటే పన్నెండు గంటలు ఒంటి గంట వరకు కూడా నిద్ర రావట్లేదు అని చెప్పి బాధపడుతున్నాను అనమాట. సో అది చాలా అనర్థం అండి. స్లీపు స్లీప్ అనేది మీ చేతిలో ఉన్నది. రెండోది, దానికి మనీ స్పెండ్ చేయవసరం లేదు. మీరు కొన్ని హ్యాబిట్స్ మార్చుకుంటే బాగా పడుకోవచ్చు. సో కొన్ని రీజన్స్ చెప్పుకుందాం మనం ఎందుకు బాగా పడుకోలేకపోతున్నాము రాత్రిపూట అని చెప్పేసి. ఒక్కటే అండి, నెంబర్ వన్ రీజన్ ఏంటంటే మనము స్క్రీన్ టైము. పడుకునే ముందు మన ఫోన్ అవ్వచ్చు, లేదంటే ల్యాప్టాప్ అవ్వచ్చు, ఏదో ఒకటి అలా చూస్తూనే ఉంటున్నమాట. ఈ స్క్రీన్లో వచ్చే బ్లూ లైట్ వల్ల మన బ్రెయిన్ ఎప్పుడు స్టిమ్యులేషన్లో ఉంటుందన్నమాట. సో బ్రెయిన్కి తెలియదు, ఓకే ఇంకా పని ఉందేమో, ఇంకా లేచే ఉందాం అన్నట్టు ఉంటుంది అనమాట. సో పడుకునే ముందు మీరు ఇలా బ్లూ లైట్ ఎమిట్ చేసే స్క్రీన్స్ చూస్తే నిద్ర పట్టదండి, అదొక రీజను. రెండోది మందు, ఆల్కహాల్. చాలామంది ఏమనుకుంటారంటే ఆల్కహాల్ తాగితే బాగా నిద్ర వచ్చేస్తుంది రా, దానివల్ల మంచిదే అవుతుంది, హ్యాపీగా పడుకోవచ్చు అనుకుంటారు. కానీ మీరు ఆలోచించండి, మందు తాగిన తర్వాత ముందు మత్తులకు పోయి బ్రెయిన్ ఫంక్షన్ సప్రెస్ అయ్యి ఒక four hours to six hours బాగా పడుకుంటారు అనిపిస్తుంది మీరు. కానీ మల్టిపుల్ టైమ్స్ బ్రెయిన్ లేస్తూనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఒక త్రీ ఇన్ the morning లేదా టూ ఇన్ the morning లేచిపోతారు మీరు. ఎందుకంటే ఈ ఆల్కహాల్ కాన్సన్ట్రేషను లివర్ దాన్ని డీటాక్స్ చేసి బయట పంపించడానికి ట్రై చేసిన తర్వాత ఆ బ్రెయిన్ సప్రెషన్ నుంచి బయటకు వస్తుంది. వచ్చిన వెంటనే దానికి అర్థం కావట్లేదు అనమాట, ఇంతవరకు ఏం చేశానబ్బా అని చెప్పేసి. సో ఇంకా పడుకోలేదు, దానివల్ల మార్నింగ్ హెడ్ ఏక్స్ అని చెప్పేసి ఈ హ్యాంగ్ ఓవర్ అంటారు, ఇవన్నీ వస్తాయి అనమాట. సో ఆల్కహాల్ అనేది ఎస్పెషల్లీ హై కాంటెంట్ ఉన్న alcohol, like you know beer కాకుండా ఈ ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది చూడండి, వాడ్కా అవ్వచ్చు, ఈ హార్డ్ లిక్కర్స్ అందులో అనమాట. మీరు చూడండి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఆల్కహాల్ ఈచ్ డ్రింక్లో ఉంటుందని చెప్పేసి. సో దానివల్ల కూడా స్లీప్ డిస్టర్బెన్స్ చాలా ఉంటాయన్నమాట. మూడోది, మనము ఫుడ్ కడుపు నిండా తిని పడుకుంటే నిద్ర రాదండి. మినిమం త్రీ అవర్స్ పడుకునే ముందు తినేయాలి మీరు అనమాట. ఉదాహరణ మీరు నైన్ ఓ క్లాక్ పడుకుంటే సిక్స్ ఓ క్లాక్ అంటే దాటకూడదు ఫుడ్ అనమాట. టెన్ పడుకుంటే సెవెన్ ఓ క్లాక్ అంటే ఫుడ్ లేట్గా తినకూడదు. అది కూడా తినేటప్పుడు ఎప్పుడైనా డిన్నర్ మాత్రము హెవీ మీల్స్ తినొద్దండి. ఎస్పెషల్లీ ఎక్కువ రైస్ ఉన్నది, ఎక్కువ you know like oily foods తిన్నారనుకోండి, దానివల్ల ఏంటంటే డైజెషను స్లో అవుతుంది, హీట్ జనరేషన్ ఎక్కువ అవుతుంది అనమాట ఈ ఫ్యాటీ ఫుడ్స్ లేదంటే ఆయిలీ ఫుడ్స్ తినడం వల్ల. దీనివల్ల ఈ basal metabolic temperature body rate పెరుగుద్ది అనమాట. దానివల్ల ఏంటంటే మీకు బాడీలో వేడిగా ఉంది ఏంటబ్బా అని చెప్తుంటారు. సో డైజెషన్ లో అవుద్ది, డైజెస్ట్ డైజెషన్ కోసం కష్టపడుతూ ఉంటుంది బాడీ అంత అనమాట. ఇంకా మీరు పడుకోలేరు అనమాట. పడుకోవడం అనేది ఏంటంటే బాడీలో ప్రతి ఆర్గాను కి రెస్ట్ దొరకాలి. అన్నింటికి కూడా అబ్బాయ్యా నాకు పని లేదబ్బా, ఇంక ఇంక తింటలేదు కనుక గట్ ఏమనుకోవాలి, నేను డైజెస్ట్ చేయవసరం లేదనుకోవాలి. లివర్ ఏమనుకోవాలి, నేను ఇంకా దేన్ని మెటబాలైజ్ చేయవసరం లేదనుకోవాలన్నమాట. ఆ విధంగా అన్నీ పడుకోవాలన్నమాట. ప్యాంక్రియాస్ ఏం చేయాలి, నేను ఇన్సులిన్ రిలీజ్ చేయవసరం లేదు, ఇది ఎక్కువ షుగర్ స్టఫ్ తినలేదు కనుక నేను రెస్ట్ తీసుకుంటున్నాను అనుకోవాలి. ఆ విధంగా బ్రెయిన్ కూడా రెస్ట్ తీసుకుంటుంది అనమాట. అందువల్ల three to four hours ముందు ఏమీ తినొద్దు, తింటే లైట్గా తినండి. ఇదొక రీజన్ యూజువల్లీ అనమాట స్లీపు లేకపోవడానికి. నెక్స్ట్ రీజన్ ఏంటంటే మనకి అన్ప్లెజెంట్ ఎక్స్పీరియన్సెస్ పడుకునే ముందు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా you know ఈ ఆర్గ్యుమెంట్స్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, అవన్నీ పడుకునే ముందు డిస్టర్బ్ చేసుకునే సిచ్యువేషన్ తెచ్చుకుంటే, డిస్కషన్లు పెట్టుకుని ఉంటే మీరు పడుకోలేరు అనమాట. ఇవి మెయిన్ రీజన్స్ అండి ఎందుకు పడుకోలేకపోతున్నాము అని చెప్పడానికి అనమాట. దీంతోపాటు ఇంకొక విషయం అండి, మనము ఒకరోజు తొమ్మిది పడుకొని ఒకరోజు ఒంటి గంట పడుకొని ఈ కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల కూడా చాలామందికి స్లీప్ ఇష్యూస్ వస్తాయన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, ఓకే ఈరోజు వీక్ డే కనుక నేను ఎర్లీగా పడుకుంటాను అనుకుంటారు, టెన్ ఓ క్లాక్ అనుకుంటారు, లేదా నైన్ ఓ క్లాక్ అనుకుంటారు. ఈరోజు వీకెండ్ కాదని చెప్పేసి టూ ఓ క్లాక్ పడుకుందాం అనుకుంటారు. ఈ కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల బ్రెయిన్ కన్ఫ్యూజన్లో ఉంటుంది అనమాట. దానివల్ల కూడా మంచి స్లీప్ దొరకదు. ఇంకొక విషయం అండి, స్టిమ్యులెంట్స్ అంటే ఏంటి, కేఫీన్ అంటే కాఫీ అవ్వచ్చు, టీ అవ్వచ్చు, లేదంటే ఎనర్జీ డ్రింక్స్ అవ్వచ్చు అనమాట. ఈ మాన్స్టర్ అని చెప్పేసి, లేదంటే రెడ్ బుల్ అని చెప్పేసి, ఈవెన్ కొన్ని సాఫ్ట్ డ్రింక్స్ కోకా కోలా అవ్వచ్చు, పెప్సీ అవ్వచ్చు. చూడండి అందులో కేఫీన్ అని రాసి ఉంటుంది అనమాట. కంటెంట్ చూస్తే మీరు కేఫీన్ అంటే కాఫీ. ఈ ఉన్న డ్రింక్స్ మీరు తీసుకుంటే, ఈవెన్ మౌంటైన్ డ్యూ కూడా ఇందులో కేఫీన్ ఉంటుంది. ఇది మీరు లేట్ ఇన్ the afternoon లేదంటే ఈవినింగ్ తాగారనుకోండి, బ్రెయిన్ స్టిమ్యులేషన్ పెరిగి దానివల్ల పడుకునే ముందు మీకు నిద్ర కరెక్ట్ రాదు, క్రాషెస్ వస్తాయన్నమాట. బ్రెయిన్ ఏంటంటే ఓకే కేఫీన్ ఉంది అని చెప్పేసి బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుద్ది. స్టిమ్యులేట్ అయిన తర్వాత ఆల్రెడీ పాపం అలిగా బాగా రెస్ట్ కావాలి దానికి, బాగా అలసిపోయి ఉంటుంది ఈవినింగ్ కల్లా. దానికి మీరు ఈ కేఫీన్ ఇచ్చి ఏంటంటే నెమ్మదిగా స్టిమ్యులేట్ చేస్తారు. ఆ కేఫీన్ ఎఫెక్ట్ పోయిన తర్వాత బ్రెయిన్ డౌన్ అని పడిపోద్ది అనమాట. సో ఈ అప్స్ అండ్ డౌన్స్, ఈ స్పైక్స్, లోవర్, ఈ డౌన్స్ వల్ల ఏంటంటే బ్రెయిన్ కరెక్ట్గా నిద్రపోలేదు అనమాట నైట్ టైం. దానివల్ల మల్టిపుల్ ఇంటరప్షన్స్ వస్తాయన్నమాట. సో ఇవి కారణాలు. మీరు కరెక్ట్గా పడుకోలేకపోతున్నారు అనుకుంటే మాత్రము మీరు నేను చెప్పినవి ఏం చేస్తున్నారా ఆలోచించండి. ఇప్పుడు అసలు స్లీప్ ఎందుకండి లాభం? స్లీప్ వల్ల చాలా పనులు జరుగుతాయండి నిద్రలో. మనము ఈ చనిపోయిన సెల్స్, మన బాడీ ఎప్పుడు కూడా ఇప్పుడు ఓల్డ్ సెల్స్ లేదంటే బాగా పనిచేయని సెల్స్ చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ సెల్స్ క్లీన్ చేయాలి. సో ఈ నిద్రలోనే రిపేర్ జరుగుద్దండి. బ్రెయిన్ రిపేర్ అవ్వచ్చు, లివర్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా రిపేర్ అవ్వచ్చు. కానీ అటాఫజీ అంటారు అనమాట. అంటే ఈ డెడ్ సెల్స్ లేదా పనికిరాని సెల్స్, సెల్లో ఉన్న కొన్ని కాంటెంట్స్, ఆర్గనెల్స్ అంటారు చూడండి, చిన్న చిన్న ఇప్పుడు రైబోజోమ్స్ అవ్వచ్చు, లేదంటే వేరే టైప్ ఆఫ్ ఆర్గనెల్స్ ఉంటాయి అనమాట సెల్ లోపల. అవన్నీ ఈ నైట్ టైము రిపేర్ అవుతాయి అనమాట. ఈ చెత్త చెదారం అన్నింటినీ బాడీ యూజ్ చేసుకొని మళ్ళీ కొత్త సెల్స్ తయారు చేస్తుంది, డీటాక్స్ చేస్తుంది. అటాఫజీ లేదంటే ఆటోఫజీ అంటారు అనమాట. ఇది రిపేర్ అనేది నైట్ టైము నిద్రలో బాగా జరుగుద్ది అనమాట. లివర్కి రెస్ట్ దొరుకుతుంది, ప్యాంక్రియాస్కి రెస్ట్ దొరుకుతుంది. కనుక అవన్నీ రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ అంటే మీ బాడీ అంటే మీ మైండ్కే అని కాదనమాట. ప్రతి ఆర్గానిజం ఆర్గాన్కి మన బాడీలో రెస్ట్ కావాలంటే స్లీప్లోనే జరుగుతుందండి అది. కనుక మీరు పడుకుంటే ఇవన్నీ ఆరోగ్యంగా పనిచేస్తాయి. మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్గా మళ్ళీ రెడీ టు వర్క్ అనమాట. ప్రతి ఆర్గాను, మీ బ్రెయిన్, మీ హోల్ బాడీ కూడా కరెక్ట్గా పనిచేస్తుంది. అది స్లీప్ ఇంపార్టెన్స్. రెండోది ఏంటంటే ఈ స్లీప్ వల్ల మీరు ఉదయము పగలంతా పడే స్ట్రెస్సెస్ కానీ, లేదంటే body gone through lot of stress కదా, ఇవన్నిటినీ కూడా ఈ బ్రెయిన్ పడుకోవడం వల్ల రీబూట్ అవుద్ది అనమాట. ఈ కంప్యూటర్ బాగా వేడికిపోయిన కంప్యూటర్ని మనము షట్ డౌన్ చేసిన తర్వాత ఒక చూడండి టూ త్రీ అవర్స్ తర్వాత ఓపెన్ చేయండి, మళ్ళీ నీట్గా పనిచేస్తా అంటారు చూడండి. ఒక్కొక్కసారి కంప్యూటర్ పనిచేయదు మనకి, ఈ గ్లిచ్ అంటారు. ఈవెన్ ఫోన్లు కూడా ఏం చేస్తాం మనము, రీస్టార్ట్ చేస్తాము. రీస్టార్ట్ అనేది రీబూట్ లాంటిది అనమాట మన మనకు కూడా. సో స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత ఆరోగ్యంగా తిన్నా, ఎక్సర్సైజ్ చేసినా కరెక్ట్గా స్లీప్ లేకపోతే మాత్రము చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. స్లీప్ వల్ల బాడీలో ఇన్ఫ్లమేషను తగ్గుద్ది కరెక్ట్ పడుకుంటే. లేకపోతే స్ట్రెస్ పెరిగిపోయి మళ్ళీ డయాబెటీస్ రిస్క్లు కానీ, హార్ట్ హార్ట్ అటాక్ రిస్క్ కానీ ఇవన్నీ పెరుగుతుంది. ఎందుకంటే స్లో క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట స్లీప్ లేకపోతే. సో ఓకే, ఇంత చెప్పుకున్నాం కదా. అయితే మంచి హ్యాబిట్స్ ఏంటి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి, నిద్ర కరెక్ట్గా పడుకోవాలనుకుంటే ఏం చేయాలి అని చెప్పేసి మాట్లాడుకుందాము. నెంబర్ వన్ అండి, కన్సిస్టెన్సీ. ప్రతిరోజు ఇంచుమించు ఒకే టైంకి పడుకోవాలండి. ఉదాహరణ, ఒక రోజు మీరు అనుకోండి, ఓకే నేను రోజుకి నైన్ థర్టీ లేదంటే టెన్ ఓ క్లాక్ పడుకుంటాను అనుకున్నాను అనుకోండి. అన్లెస్ ఇంకా అవ్వదు, వెకేషన్లో ఉన్నాను నేను, in the middle of you know బీచ్లో ఉన్నాను నేను నైట్ ఓ క్లాక్, లేదంటే ఇంకెక్కడికో వెళ్ళాను పార్టీకి అనుకుంటే తప్పదు. కానీ మీరు మీ చేతిలో ఉన్నంత వరకు ఒకే టైంకి పడుకుని ట్రై చేయండి. నైన్ థర్టీ అనుకుంటే నైన్ థర్టీ, లేదంటే టెన్ ఓ క్లాక్ పడుకుంటే రోజు అనుకుంటే ఇంచుమించు వారం రోజుల్లో ఆరు రోజులైనా ఆ టెన్ ఓ క్లాక్కి కల్లా దాటకుండా పడుకోండి. Consistency important. బ్రెయిన్కి ఏంటంటే మీకు కన్సిస్టెన్సీ అలవాటు అయితే బ్రెయిన్ ఓకే టెన్ ఓ క్లాక్ వస్తాడు కల్లా నిద్ర వచ్చేస్తుందిరా, ఓకే బ్రెయిన్ అనుకుంటుంది, okay it's time for me to sleep అనుకుంటుంది. సో రెడీగా ఉంటుంది అనమాట. అందువల్ల నిద్ర డిస్టర్బెన్స్ ఉండవు, నిద్ర కరెక్ట్గా పడుతుంది అనమాట. సో మార్నింగ్ కూడా మీరు ఒక కన్సిస్టెంట్గా లేవండి. ఇప్పుడు ఉదాహరణ ఐదున్నరకు లేవాలనుకున్నాను అనుకోండి, ఐదున్నరకు అలారం పెట్టుకోండి, లేవండి. ఒకరోజు మీరు నేను ఇంకా పడుకోవాలనిపిస్తుంది అనుకున్నా కూడా ట్రై టు అవాయిడ్ it. ఆ రోజు మీరు ఎందువల్ల పడుకుంటాను అని అనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ మీకు నిద్ర రాదు. కనుక ఒక అలవాటు బ్రెయిన్కి చేసుకుంటే చాలా మంచిది. డిసిప్లైన్, కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. సో నిద్రకు కూడా అంతే అనమాట ఒకటి. రెండోది, ఇందాక అనుకున్నట్టు మనము హెవీ మీల్స్ కానీ లేట్ మీల్స్ కానీ డిన్నర్కి తినవద్దు. ఎర్లీగా minimum three hours bed time కంటే ముందు మీరు డిన్నర్ ఫినిష్ చేయాలండి. మీరు టెన్కి పడుకుంటే seven o'clock last meal, six o'clock అయితే ఇంకా బెస్ట్. ఓకే, దానివల్ల మీకు తినేటప్పుడు కల్లా మొత్తం అరిగిపోతుంది, కడుపులో ఏమీ ఉండదు, ప్యాంక్రియాస్కి పని చేయలేదు, లివర్కి పని లేదు, ఏమీ లేదు, డైజెషన్ అయిపోతుంది కనుక హాయిగా ప్రతి ఆర్గాన్కి పని లేకుండా ఉంటుంది కనుక నిద్ర బాగా పడుతుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. సో ఎర్లీగా డిన్నర్ చేస్తే నిద్రతో పాటు ఎన్నో మంచి ఆరోగ్య రహస్యాలన్నింటికి సీక్రెట్ అదే అనమాట. మూడోది, ఇందాక మందు గురించి అనుకున్నాం చూడండి, మందు మీరు మానేస్తే మంచిది, లేదంటే అవాయిడ్ చేసుకోండి, లేదంటే కొంచెము you know binge drinking లాగా you know like నేను ఈరోజు నాకు పార్టీ అని చెప్పేసి పది గ్లాసులు వైన్ తాగుతాను అని కనుక కాకుండా, ఒకళ్ళు తాగాలనుకుంటే మినిమైజ్ చేసుకోండి, ఎర్లీగా తాగండి. నెక్స్ట్ తిన్న తర్వాత తాగండి. ఎంటీ స్టమక్తో తాగితే ఆల్కహాల్ టూ మచ్గా అబ్జర్వ్ అవుతుంది వల్ల మీరేంటంటే ఈ బ్రెయిన్ ఇష్యూస్ వచ్చి కరెక్ట్గా పడుకోలేరు అనమాట. But avoidance is the best thing అనమాట ఆల్కహాల్ అనేది. ఇంకా మనం అను చెప్పుకోవాలనుకుంటే స్లీప్ గురించి స్క్రీన్ టైము తగ్గించుకోవాలి. ఎస్పెషల్లీ పడుకునే ముందు ఫోన్లు, ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి పక్కవాడితో మాట్లాడుకుంటా, ఇంట్లో భార్యతో మాట్లాడుకుంటా, లేదంటే ఫ్యామిలీతో మాట్లాడుకుంటా, ఇక ఇన్స్టాలో లేదంటే మన మీద రీల్స్ అలాగా తీసుకుని చూస్తుంటే బ్లూ లైట్ అనమాట కంటిన్యూస్గా. బ్రెయిన్కి ఏంటంటే ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ అనేది ఇష్టం అనుకుంటుంది అనమాట. ఓకే ఇది బాగుంది, ఇంకో చూద్దాం ఇంకో చూద్దాం అని. At the same time brain ఈ గ్రాటిస్ఫాక్షన్ వల్ల ఏంటంటే ఈ డోపమైన్ రిలీజ్ అయ్యి కాన్స్టెంట్గా హైలో ఉంటుంది అనమాట. మీరు పడుకున్న ట్రై చేస్తే నిద్ర పట్టదనమాట. సో ఈ బ్లూ లైట్ వల్ల సో మీరు స్క్రీన్ టైము తగ్గించుకోండి. నెక్స్ట్ పడుకునే ముందు మాత్రం minimum one to two hours మాత్రం స్క్రీన్ మీద స్పెండ్ చేయొద్దు. మీకు టైం ఉంటే నిజంగా ఓకే మీరు మీ ఫ్యామిలీ లేదంటే మీరు మీ పిల్లలు కలిపి అలాగా వాక్ చేయండి. పదిహేను నిమిషాలు వాక్ చేసి వచ్చి ముఖం కడుక్కొని బ్రష్ చేసుకొని పడుకోండి, బాగా నిద్రపడుతుంది. ఓకే, నెక్స్ట్ కాఫీ టీ అనుకున్నాను చూడండి. నా కట్ ఆఫ్ అయితే రెండు గంటల తర్వాత కాఫీ టీలు లేదంటే ఎనీ స్టిమ్యులెంట్స్ కోకా కోలా కానీ ఏది కానీ తాగొద్దండి మధ్యాహ్నం రెండు తర్వాత. కొంతమంది పడుకుండగా నేను బాగానే పడుకుంటాను కాఫీ టీతో తాగి కూడా అనుకుంటారు వాళ్ళు. నా ఉద్దేశంలో వాళ్ళు పడుకోవచ్చు కానీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అయితే ఉండకపోవచ్చు వాళ్ళకి. So avoid any stimulant after two o'clock లేదంటే ఫోర్ ఓ క్లాక్ అయిన తర్వాత అవాయిడ్ ఎనీ స్టిమ్యులెంట్. నెక్స్ట్ ఇది చాలామంది తెలియదండి, మీరు పడుకునే ప్లేసు టెంపరేచర్ ఇంపార్టెంట్ అండి. వేడిగా ఉంటే బ్రెయిన్ స్లీప్ చేయలేదు లేదంటే రెస్ట్ తీసుకోలేదు. ఎప్పుడైనా మీరు twenty degree centigrade room temperature maintain చేయాలి మీరు పడుకునే రూమ్ వీలైతే. లేదంటే ఫారెన్హీట్లో అయితే sixty eight to seventy degrees Fahrenheit పెట్టుకోండి మీరు బెడ్రూమ్ను. ఓకే, దానివల్ల ఏంటంటే బ్రెయిన్ స్లో అవుతుంది అనమాట. ఓకే, అందుకే మేము కూడా ఇప్పుడు డాక్టర్గా మేము పేషెంట్స్కి కానీ లేదంటే కొన్ని ప్రొసీజర్స్ కానీ మేము బాగా ఎయిర్ కండిషన్ పెట్టి రూమ్లోనే ఆపరేటింగ్ ఆపరేటింగ్ థియేటర్ ఉంటుంది, లేదంటే కీమో రూమ్స్ కానీ ఏమైనా పెడతాం అనమాట. దానివల్ల బాడీ ఏంటంటే రిలాక్స్ అవుతుందని చెప్పేసి. అదే బ్రెయిన్కి లోవర్ టెంపరేచరే ఇంట్రెస్ట్ అనమాట పడుకోవాలనుకుంటే. కనుక రూమ్ టెంపరేచర్ మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేయండి.
ఇంకా ఆ బెడ్ నీట్గా సర్దుకోండి. ఓకే, డార్క్గా ఉండాలండి. మీరు పడుకునే రూమ్ ఎప్పుడు కూడా డార్క్గా ఉండాలి. సన్లైట్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ లైట్ కానీ ఆర్టిఫిషియల్ లైట్ కానీ వచ్చిందంటే పడుకోలేదన్నమాట బ్రెయిన్. ఎస్పెషల్లీ మన ఐస్ రెటినా నుంచి మెంటి మీద లైట్ పడిందంటే బ్రెయిన్ స్టిమ్యులేట్ అయిపోద్ది అనమాట. ఓకే, దానివల్ల ఏంటంటే నిద్ర పడదు మీకు. కనుక డార్క్గా ఉంచుకోండి, కర్టన్స్ వేసుకోండి, ఎక్కడ లైట్ సోర్స్ లేకుండా చూసుకోండి, బెడ్ లైట్స్ గట్రా తీసుకోండి. ఓకే, మీకు అవసరమైతే ఈ ఆటోమేటిక్గా మీరు లేచి బాత్రూమ్కి వెళ్దాం అనుకున్నప్పుడు ఆటోమేటిక్ లైట్స్ ఉంటాయి కొన్ని, మీరు మోషన్ డిటెక్ట్ చేసేవి, అవి పెట్టుకోండి. లేచినప్పుడు అవి ఆన్ అవుతాయి, మీరు వెళ్ళి పాస్ పోస్ట్ లేదంటే వాటెవర్ బాత్రూమ్కి వెళ్ళి వచ్చి వచ్చు అనమాట. బట్ డార్క్గా అయితే ఉండాలండి, ఎక్కడ కూడా లీక్స్ లేకుండా ఉంచండి. సో ఈ హ్యాబిట్స్ మీరు చేయగలిగితే మీరు గ్యారంటీగా బాగా పడుకోగలరు అనమాట. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి అండి స్లీపు సొల్యూషన్ అండి. నేను ఒక డాక్టర్గా, ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్గా నేను చాలామంది దగ్గర వింటున్నాను అనమాట, పడుకోలేకపోతున్నానండి, ఒక నిద్ర మాత్రం ఇవ్వండి అని చెప్పేసి. కొంతమంది అయితే ఒక నిద్ర మాత్రం పనిచేయట్లేదు అని చెప్పి రెండో నిద్ర మాత్రం వాడుతుంటారు. నెక్స్ట్ ఇంకా ఏవేవో వాడతారనమాట. ఆన్లైన్లో ఏదో నిద్ర కోసం బాగుంటుందని చెప్పేసి ఆ మాత్ర వాడుతుంటారు. చాలా కష్టపడతారు అనమాట. యాక్చువల్గా one in three people cannot sleep well అండి. ముగ్గురు తీసుకుంటే ముగ్గురులో ఒకరికి స్లీప్ ప్రాబ్లం ఉంది. ఈవెన్ చాలా అచీవ్మెంట్ చేసిన వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్లో ఉన్నారనమాట. సైంటిస్ట్ ఉన్నారు, పిహెచ్డీలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంకా you know పెద్ద పెద్ద అచీవ్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో నాకు ఫోన్ చేసి వాళ్ళు అడిగేది ఒకటే, నిద్ర పట్టట్లేదు ఏం చేయాలని చెప్పేసి. సో ఇవే నేను చెప్తాను నేను. సో వాళ్ళు చాలామంది ఇది విని కొన్ని మార్చుకున్నారు. మార్చుకొని అన్నయ్య లేకపోతే బాబాయ్ నేను పడుకోగలుగుతున్నాను ఇప్పుడే, కొన్ని మార్చుకున్నానని చెప్పేసి అన్నారు. ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, హే ఈరోజు పడుకోలేకపోతే పర్వాలేదులే, నాకు ఐదు గంటల నుండి సరిపోతుంది నిద్ర అనుకుంటారు. కానీ అది లాంగ్ టర్మ్లోని చాలా ఎఫెక్ట్ అవుతుందండి. మీ ఆరోగ్యానికి ఎఫెక్ట్ అవుతుంది, మీ బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది, మీ ఫ్యామిలీ లైఫ్కి ఎఫెక్ట్ అవుతుంది. మీరు వర్క్ చేసేటప్పుడు ఎఫిషియన్సీ తగ్గిపోతుందండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను నేను చెప్పినవన్నీ ఫాలో అవుతానండి. నేను చెప్పినవి అన్నీ కూడా నేను ఫాలో అయ్యే చెప్తున్నాను. నేను ఒక్కొక్కసారి ఏదో దీనివల్ల లేటుగా పడుకున్నాను అనుకోండి, పిల్లల్ని ఎక్కడికో తీసుకెళ్ళి వచ్చేటప్పటికో, లేదంటే వెకేషన్లో డ్రైవ్ లేట్ అయ్యడం వల్ల, లేదంటే ఎక్కడ ఉండడం వల్ల లేటుగా పడుకుంటే నాకు నిద్ర చాలదు. అది ఆ నెక్స్ట్ డే క్లియర్గా తెలుస్తుంది నాకు, వర్క్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది, నాకు కొంచెం ఇరిటబుల్గా ఉంటుంది పిల్లల మీద. ఏంటంటే చిన్న విషయానికే కొంచెము నేను you know upset అవడము, లేకపోతే ఆ రోజు ఏంటంటే ఏది చేద్దామన్న కాన్సన్ట్రేషన్ ఉండదు అనమాట. తర్వాత అనిపించింది ఇదేంటిది చిన్న నెగ్లెక్ట్ చేయడం వల్ల నా డే మొత్తం పాడైపోతుంది అని చెప్పేసి. అప్పుడు దాని నుంచి నేర్చుకుంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను టైంకి పడుకోవాలి, minimum seven and half to eight hours నైట్కి ఉండాలని చెప్పేసి.